చాలామంది దాంపత్య జీవితంలో ఏ మనస్పర్ధలు ఎక్కువైపోయాయండి, ఏది మాట్లాడినా తప్పు అయిపోయిందండి అని చెప్పి చాలామంది ఈ ప్రశ్న వేయడం జరిగిందండి. దీనికి ఏం చేయాలండి, దీనికి ఏమన్నా మార్గం ఉంటే చెప్పండి అని అడిగారు. ఉదయాన్నే లేచి చక్కగా ఈ లలితా సహస్రనామంలో మూల మంత్రాత్మిక మూలకూటత్రయకలేబర మూర్త మూర్త నిత్యతృప్త ముని మానస హంసిక అనే ఈ రెండు మంత్రాలని కూడా చక్కగా జపం చేసుకొని అమ్మవారికి క్షీరాన్నం సమర్పించాల్సి వస్తుంది. అమ్మవారికి పాలతో చేసిన అన్నం పరమన్నం అంటారు. పరమాన్నం సమర్పించి చక్కగా నైవేద్యం పెట్టి ధూపదీప నైవేద్యం చేసి హారతి ఇచ్చి ఈ మంత్ర సాధన జపం చేసుకోగలిగితే ఇంట్లో ఉండే చికాకులు, దాంపత్య జీవితంలో ఇబ్బందులు అనేవి తొలగుతాయండి. జై శ్రీరామ్ అండి.